స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దుతానన్నారు. ఏది హబ్ అని అడిగే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, లేకపోతే ఏది టబ్ అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అవగాహన లేని వాళ్ళంతా కూడా ఇక్కడ కొంతమంది ఉన్నారు. కొంతమంది అంటే ఆ పార్టీ పేరు చెప్పడం కూడా శుద్ధ దండగా. కానీ మేము చెప్పేది ఏంటంటే 25th tournament launch ఈరోజు అధికారికంగా చేసాం. 28th వరకు నడుస్తూ ఉంది. నగరంలో అంతంత మాత్రంగానే ఫ్లెక్స్లు వేసాం. ఏది అంతంత మాత్రంగానే. ఇదే కానీ వైసీపీ ప్రభుత్వంలో ఈ టోర్నమెంట్ జరిగి ఉంటే పుల్లల గోపిచంద్ ఆయన తల తీసేసి ఆడి ఫోటో ఎట్టించుకొని ఆడు ఇలా ఆడుతున్నట్లు ఫోటో, లేకపోతే గాల్లో ఎగురుతూ ఓ ఫోటో, సముద్రంలో ఈదుతూ ఓ ఫోటో. టోర్నమెంట్ అంతా కూడా ప్లేయర్లు ఎవరు ఉండరు, ఆయనే విధ విధాలమైన భంగిమలతోటి ఉంటాయి. కానీ మేము ఎక్కడ పబ్లిసిటీ చేసుకుంటలేదు. మా ఎజెండా ఒకటే, క్రీడాకారుల్ని ప్రోత్సహించాలి, కూటమి ప్రాధాన్యత ఇస్తుందనేది తెలియచేయాలి. ఈ రెండాట్లకే ప్రాధాన్యత ఇచ్చాం, అందరినీ కలుపుకుంటూ వెళ్తా ఉన్నాం. భవిష్యత్తులో అవసరమైన అన్ని కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియచేస్తూ.